మిత్రులు, శ్రేయభిలాషులందరికీ నమస్తే అండి. మా ఏను గ్రామ ఏనుగల్లు గ్రామంలో గుట్టలు, అట్లాగే చెరువు, పచ్చని పంట పొలాల మధ్య ఉన్న మా యొక్క సత్తెమ్మ తల్లి గుడిని చూపిస్తానండి మీకు ఇవాళ. ఈ యొక్క గుడిని ఎవరు కట్టారు, అట్లాగే ఈ గుడిలో ఎవరు ఉన్నారు, అసలు ఈ గుడి విశిష్టత ఏంటి అనేసి పలు సంబంధించిన విషయాలను చెప్తానండి. ఈ యొక్క గుడిలో ఉన్న తల్లి పేరు సత్తెమ్మ. అయితే పార్వతికి మరో రూపమే ఈ సతీదేవి. సతీదేవి కూడా మన శంకరుని యొక్క అర్ధాంగినే. అయితే సతీదేవి ఈ తల్లి సతీదేవి, సతీ అమ్మ, సత్తెమ్మ ఇలా కాలక్రమంలో సత్తెమ్మగా మారిపోయింది. అయితే దాదాపు అరవై ఏండ్ల కింద ఈ గుడి రెండు మూడు రేకులతో ఎప్పుడు గాలి పెట్టినా కానీ ఆ రేకులు ఎగిరిపోయేలాగా ఉండేయట. అయితే ఈ గుడికి ఏదో చేయాలనే ఉద్దేశంతో అక్కలైలయ్య, పెరుమల్ల రామస్వామి ఇద్దరు ఆలోచించి గ్రామ పెద్దలైనటువంటి శ్రీరంగారావు గారు, చినరంగారావు గారి నేతృత్వంలో ఈ గుడిని నెలకొల్పాలని నిశ్చయించారట. అయితే అందులో ఉన్న విగ్రహం తీసి మళ్ళీ ప్రతిష్ఠించాలని చూస్తే ఆ తల్లి విగ్రహం ఎంత తవ్వినా కానీ ఆ విగ్రహం తేలలేదంట. అయితే ఈ విగ్రహం తేలేదాకా తవ్వితే ఎటువంటి కీడు సంభవిస్తుందో అనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని అలాగే ఉంచి ఇంకొక విగ్రహం తీసుకొచ్చేసి అక్కడ ప్రతిష్ఠించారట. అయితే అంతకుముందు ఈ యొక్క గుడికి గోపురంతో సహా నిర్మించారట. గోపురం కట్టిన కొన్ని రోజులకే ఆ గుడి కూలిపోయిందట. గోపురం అయితే ఇక గోపురం లేకుండానే మళ్ళీ ప్రతిష్ఠించారట. అప్పటి నుండి ఉగాదికి ఈ గుడి చుట్టూ బండ్ల ప్రదక్షిణ, అట్లాగే ఉగాది తెల్లారి కాలక్రమంలో జాతర, జాతర తెల్లారి బోనాలు, పట్నాలు ఇలా మొదలయ్యాయంట. ఇది ఏనుగల్లు గుడి యొక్క సత్తెమ్మ తల్లి యొక్క చరిత్ర. ఇక్కడ మీకు ముందు కనిపిస్తున్న ఈ అమ్మది, ఈ అమ్మ వాళ్ళ ఈ ఎగ్గే ఐలయ్య వాళ్ళ భార్య ఈమె. ఈ వీళ్ళ భూమిలోనే కట్టారు కాబట్టి వీళ్ళకే సరే అక్కడ మొత్తానికి హక్కులు ఉంటాయో ఏమో కాబట్టి ఆమె అక్కడ ఉంది. ఈ పక్కన ఉన్న విగ్రహము, ఇప్పుడు మీకు కనిపిస్తున్న విగ్రహము ఈ పదిహేను సంవత్సరాల క్రితం కూడా మళ్ళీ ఈ గుడిని పునరుద్ధరించార పునరుద్ధరించారంట. అప్పుడు నెలకొల్పిన విగ్రహం ఇది, ఈ తల్లి. ఈ పక్కన బ్లూ కలర్లో ఉన్న ఈ తల్లి అంతకుముందు అక్కలయ్యలయ్య వాళ్ళు అప్పుడు వెనకట రోజుల్లో పెట్టిన విగ్రహము ఈ తల్లిది. అయితే దానికంటే ముందు ఇంకొక చిన్న విగ్రహం కూడా అక్కడే మూలకు ఉందంట, కానీ నేను అది తీయలేదు. ఈ యొక్క మామిడి చెట్టు నేను చాలా సంవత్సరాల నుంచి ఉంది, అంటే నా దాదాపు నేను చిన్నతనం నుంచి కూడా ఆ మామిడి చెట్టు అలాగే ఉంది. ఈ గుడి చుట్టూ అంటే నేను జాతర ఇంకా మొదలు కాలేదండి, నేను పొద్దున్నే ఉదయాన్నే వెళ్ళి వీడియో తీశాను జాతర మొదలు కాకముందు. ఇగో ఈ పక్కన రంగుల రాట్నం ఉండేది. నిజంగా ఆ రోజు చిన్న చిన్ననాటి గుర్తులు చాలా బాగుంటాయి కదా. మీకు ఒకవేళ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయకండి కానీ షేర్ చేయండి. ఉంటానండి. జై జవాన్, జై.